సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, మనం చాలా మంచి మంచి చిట్కాలు, నేను చెప్పట్లేదు మీరే చెప్తున్నారు.
అవును,
అయితే వ్యూవర్స్ అందరూ కూడా చాలా చక్కగా చూస్తున్నారు, కొంతమంది పాటిస్తున్నారు కూడా, మంచి మంచి కమెంట్స్ కూడా వస్తున్నాయి. సో ఇదే క్రమంలో సార్, ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా వింటున్న వ్యాధుల్లో థైరాయిడ్, సంతానలేమి సమస్యతో పాటు కిడ్నీలో రాళ్ళు కూడా చాలా ఎక్కువగా వినిపిస్తుంది ఈ మధ్య కాలంలో. మా ఇంట్లో మా వాళ్ళకి కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయటండి, స్టోన్స్ వస్తున్నాయండి, సర్జరీ అంటున్నారు, మందులు అంటున్నారు, ఇలా వింటున్నాం కదా సార్. సో అసలు ఈ కిడ్నీలో స్టోన్స్ అనేది ఆయుర్వేదంలో మంచిగా త్వరగా సర్జరీతో అవసరం లేకుండా కరిగించేయచ్చు అని వింటున్నాం. ఇది నిజమేనా సార్?
చాలా వరకు నిజమమ్మా. kidney సైజు మరీ పెద్దగా ఉన్నప్పుడు టైం పడుతుంది కాబట్టి కొంత ఇబ్బందికరంగా ఉండవచ్చు. కానీ చాలా వరకు 100లో 90% కేసెస్లో ఆయుర్వేదం మందులు వాడుకోవడం వల్ల చాలా చక్కటి అద్భుతమైనటువంటి సత్వరమైన పరిష్కారం దొరికేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. ఇక్కడ kidney stones అంటే మా సర్వసాధారణంగా మనకు వాడుక భాషలో kidney stones అని చెప్పి చెప్తుంటాం. అంటే మూత్ర వ్యవస్థలో రాళ్ళు ఎక్కడున్నా జనరల్గా మనం kidney stones అని చెప్తుంటాం. యాక్చువల్గా కిడ్నీస్లో స్టోన్స్ రావచ్చు. తర్వాత యూరేటర్ అని చెప్పేసి మూత్ర నాళం అమ్మా, కిడ్నీస్ నుంచి వచ్చేస్తున్నాం, అక్కడ రాళ్ళు రావు ఏర్పడవచ్చు. అదేవిధంగా బ్లాడర్, యూరినరీ బ్లాడర్లో కూడా రాళ్ళు ఏర్పడవచ్చు అమ్మా. ఎక్కడ రాళ్ళు ఏర్పడినప్పటికీ, రాళ్ళు ఉన్నప్పటికీ మనం జనరల్గా ఏమిటంటే kidney stones అని చెప్పి చెప్తుంటాం అనమాట. దీన్ని అస్మెరి అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అమ్మా. అస్మె అంటే రాయి, రాయి స్టోన్ని సంస్కృతంలో అశ్మ అంటారమ్మా.
రాయి.
ఇక అశ్మరి అని చెప్పేసి ఆయుర్వేద వైద్యంలో చెప్తారు, మూత్రాశ్మరి అంటుంటారు. సో ఈ kidney stones రావడానికి ప్రధానమైన కారణము మన దేహంలో తగినంత నీళ్లు లేకపోవడం అమ్మా, డిహైడ్రేషన్ మెయిన్. చాలా మందికి తెలియదమ్మా, బాగా నీళ్లు తాగుతుంటే kidney stones రావు, వచ్చిన త్వరగా తగ్గిపోతాయి. కానీ మనం ఏం చేస్తున్నామంటమ్మా, వివిధ రకాలైన కారణాల వల్ల నీళ్లు తాగేటువంటి పరిస్థితి లేదమ్మా.
అవును, ఇప్పుడు నీళ్లు త్రాగటానికి కూడా రిమైండర్స్ పెట్టుకొని గుర్తు చేసుకోవాల్సి వస్తుంది.
ఆ పరిస్థితి ఎదురైపోయిందమ్మా. భగవంతుడు ఇచ్చినటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి ఆ నీళ్లు తాగడానికి కూడా మనకు టైం లేనటువంటి దుస్థితిలో పరిస్థితి ఉందమ్మా.
మనం ఉన్నాం.
దీనివల్లనే ఇక ఇవంతా స్టోన్స్ రావడం జరుగుతుంది. దీనికి మంచి రెమెడీ ఉందమ్మా. ఇప్పుడు వేసవికాలం, సో పుచ్చకాయలమ్మా. సో వేసవికాలంలో పుచ్చకాయలు కామన్గా దొరికిపోతుంటాయి, ప్రతి చోట దొరుకుతాయమ్మా.
అవును సార్.
మిగతా కాలాల్లో కూడా పుచ్చకాయలు కొన్ని ప్రాంతాల్లో దొరుకుతాయి. సో సర్వసాధారణంగా మనం ఏం చేస్తామా, ఈ పుచ్చకాయల్ని లోపల గుజ్జు తినేసేసి ఆ విత్తనాలు పారేసేస్తుంటాం, లేదా ఆ గుజ్జు నుంచి జ్యూస్ తయారు చేసుకుని జ్యూస్ తాగేసి పారేస్తుంటాం.
పడేస్తాం.
కానీ పుచ్చకాయ విత్తనాల్లో కూడా ఈ కిడ్నీ స్టోన్స్ను కరిగించేటువంటి అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి రసాయన శక్తిని ఆ పుచ్చకాయ విత్తనాల్లో ప్రకృతి మాత ప్రసాదించి మానవ ఆరోగ్య పరిరక్షణ కోసం మనకు ప్రసాదించడం జరిగిందమ్మా. చాలా మందికి తెలియదు, చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా విత్తనాల్లో.
నిజమా సార్?
మనం ఏం చేస్తామంటే విత్తనాలు దేనికి పనికిరావు భావించి పారేస్తుంటాం అన్నమాట. సో పనికిరానిగా భావించేటువంటి వాటిలో కూడా ఔషధ శక్తులు ఉన్నాయమ్మా. మనకు అవగాహన లోపం చేత వాటిని మనం సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం. సో కిడ్నీ స్టోన్స్ని కరిగించేందుకు ఇది అద్భుతంగా పనిచేస్తుందమ్మా. ఎలాగంటే పుచ్చకాయ విత్తనాలు సేకరించేసేసి బాగా ఎండలో ఎండించేసేయాలమ్మా. బాగా ఎండించేసేసి మొత్తం పౌడర్ చేసేయాలి. మిక్సీలో వేసుకోవడం కానీ దంచుకోవడం కానీ ఏదో ఒక పద్ధతిలో పౌడర్ తయారు చేసేసుకుని ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, రాత్రి ఒకసారి జస్ట్ ఒక 100 ml water, 100 ml వాటర్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఈ పౌడర్ కలుపుకొని తాగాలమ్మా. ఫుడ్ తర్వాత, ఆహారం తర్వాత ఒక 10 నిమిషాలు 15 నిమిషాల తర్వాత, ఉదయం అలాగే, మధ్యాహ్నం అలాగే, రాత్రి అలాగే.
ఓకే.
సో ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల ఇంచుమించు 10 mm లోపల ఉన్నటువంటి రాళ్ళు చాలా వరకు కరిగిపోతాయమ్మా. అది ఎక్కడైనా ఉండని, నేను ఇంతకుముందు చెప్పాను కదా, కిడ్నీలు ఉన్నప్పటికీ బయటకు వచ్చేస్తాయి, లేకపోతే ఈ మూత్రనాళంలో ఉన్నప్పటికీ, మూత్రాశయంలో ఉన్నప్పటికీ ఎక్కడ రాళ్ళు ఉన్నప్పుడు బయటకు వచ్చేస్తాయి.
మూత్రనాళాలు.
రెండోది ఏంటంటే మా ఈ యొక్క రాళ్ళు కూడా కొంతమందిలో మాత్రము చిన్న చిన్న ముక్కలు అయిపోయి యూరిన్ ద్వారా వచ్చేస్తాయి, యూరిన్ తెలిసిపోతుంది అనమాట, రాయి కూడా కనిపిస్తుంది. కొంతమందికి మాత్రం అది కూడా తెలియదమ్మా, అంత బురదలాగా అయిపోయి ఆ యూరిన్లో ఎప్పుడో ఆ ఇసుకలాగా అయిపోయి వెళ్ళిపోతుంది అది. మళ్ళీ మనము కొన్నాళ్ళు మందులు వాడిన తర్వాత మనం స్కానింగ్ తీసినప్పుడే మనకు రాయి ఉందా లేదా అని తెలుస్తుంది అనమాట.
అవునవును.
అంతవరకు తెలియదమ్మా. రెండోది ఏమంటే వీటి యొక్క ప్రత్యేకత ఏంటంటే మా ఈ యొక్క ఔషధాలు వాడుకోవడం వల్ల కిడ్నీస్ ఉన్నటువంటి ఆ కిడ్నీలో ఉన్నటువంటి స్టోన్స్ కరిగిపోవడమే కాకుండా మరలా మరలా రాకుండా కూడా ఇందులో ఉన్నటువంటి రసాయన ఔషధ తత్వాలు ఏవైతే ఉన్నాయో కెమికల్స్, ఇవన్నీ సదా మన దేహాన్ని దీర్ఘకాలం పాటు కాపాడుతాయమ్మా. ఇవన్నీ మల్టిపుల్ బెనిఫిట్స్ అనమాట. సో రోజు 3 పూటల ఇది తీసుకుంటుంటే సరిపోతుందమ్మా. మరీ ఇంకా రాళ్ళు ఏదైనా ఎక్కువ ఉండి, మరీ పరిస్థితి ఏదైనా ఇబ్బంది ఉండి, లక్షణాలు కూడా ఏదైనా ఇబ్బందికరంగా ఉండేటువంటి పరిస్థితి అయిపోతే వీటికి తోడు అదనంగా ఉల్లిపాయలమ్మా. సో ఉల్లిపాయలు ఒక జస్ట్ ఒక 20 నుంచి 30 గ్రామ్స్ వరకు ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నామా. వాటిని ఒక అరగంట సేపు పెరుగులో నానబెట్టాలమ్మా. పెరుగు నానబెట్టేసేసి రాత్రిపూట ఆ ఉల్లిపాయ ముక్కలు పెరుగు కలిపి ఏదైతే పదార్థం తయారైందో ఆహార ద్రవ్యం అది రాత్రిపూట సేవించాలి. అది ఎక్కువ స్టోన్స్ ఉండి తరచుగా మళ్ళీ పునరావృతం అవుతూ కొంచెం ఇబ్బందికరమైన లక్షణాలు ఉన్నప్పుడు అది కూడా అడిషనల్గా వాడుకోవాలమ్మా. లేకపోతే కేవలము ఈ యొక్క పుచ్చకాయల గింజల యొక్క చూర్ణమే చాలా వరకు తగ్గిపోతుందమ్మా. చిన్న చిన్న స్టోన్స్ అన్ని త్వరగా కరిగిపోతాయమ్మా, ప్రాబ్లం ఉండదు.
ఓకే. సార్, ఇప్పుడు మీరు చెప్పిన చూర్ణం ఏదైతే ఉందో పుచ్చకాయ గింజల చూర్ణం నీళ్ళలో కలుపుకొని తాగడం, అది స్కానింగ్ తీయించుకొని రాళ్ళన్నీ కరిగిపోయాయి, ఇప్పుడు క్లీన్ గానే ఉంది మూత్రనాళం, కిడ్నీస్ అన్ని అనుకున్నప్పుడు ఆపేయాలా, లేదంటే మళ్ళీ తిరగబెట్టకుండా ఉండటానికి తాగుతూ ఉండాలా?
ఇంకా కొన్నాళ్ళు వాడుకోవడం వల్ల మంచిదమ్మా. ఇప్పుడు స్కానింగ్లో మనకు రిపోర్ట్లో నార్మల్ అని వచ్చింది అనుకున్నామా, కావాలంటే 15 రోజులు 20 రోజులు లేకపోతే ఒక నెల పాటు అదనంగా వాడుకోవచ్చమ్మా.
ఓకే.
అప్పుడు కూడా ఏం చేస్తారంటే 3 టైమ్స్ అవసరం లేదమ్మా, Just Morning evening కానీ, లేకపోతే మరి చిన్న చిన్న రాళ్ళు కొద్ది కొద్దిగా ఉన్నటువంటి పరిస్థితి అయితే జస్ట్ ఒక రోజు ఒక్కసారి సరిపోతుంది.
One time. ఓకే.
సో పరిస్థితిని బట్టి ఒక్కసారి కానీ 2 సార్లు కానీ ఒక 20 రోజులు కానీ లేకపోతే ఒక నెల కానీ వాడేసి ఆపేస్తే సరిపోతుంది. జనరల్గా మళ్ళీ మళ్ళీ కూడా ఇవి రిపీట్ కూడా కాకుండా చెప్పాను కదమ్మా, ఔషధ శక్తులు ఉపయోగపడతాయి.
ఓకే సార్, చాలా సులభం సార్. అలాగే పెరుగులో ఉల్లిపాయ ముక్కలు నానబెట్టి రాత్రిపూట తినాలి పడుకునే ముందు, భోజనం తర్వాత.
ఎస్ అమ్మా, భోజనం తర్వాత.
సార్ మామూలుగా ఇప్పుడు మనం రైతా లాంటివి తింటూ ఉంటాం కదా సార్, అంటే అది తినటం వల్ల కూడా మనకి ఏమి అంటే కిడ్నీలో స్టోన్స్ రాకుండా రైతా అనేది కాపాడుతుంది అంటారా?
ఇది మంచి ప్రశ్నమ్మా. మనం రైతా అనేసరికి కేవలం ఆ రెండే యూజ్ చేయమ్మా. సాల్ట్ అది పెద్ద శత్రువు అమ్మా.
అవును. ఓకే.
చాలా మంది తెలియక రుచి కోసం అని చెప్పేసి రకరకాల పదార్థాలతో పాటు ఈ రైతాలు ఏమంటే సాల్ట్ వేసేస్తారమ్మా. ఈ సాల్ట్ వేయడం వల్ల ఏమంటే దానిలో నుండి మంచి గుణాలు కూడా తీసేస్తుంది.
అవునా?
రెండోది ఏమంటే ఎక్కువ సాల్ట్ ఉండడం వల్ల ఈ యొక్క సమస్య మరింత ప్రబలమయ్యేదానికి కూడా అవకాశం ఉందమ్మా. కాబట్టి వాటి యొక్క రెండు యొక్క మంచి గుణాలని మనం ఏదైతే రుచి కోసము, ఇంత నాలుక రుచి కోసం ఎప్పుడైతే ఈ మిగతా పదార్థాలు కలుపుతున్నామో, ఈ స్పైసీ ఐటమ్స్ కానీ ఈ సాల్ట్ ఈ ఉప్పు కలిపినప్పుడు దానిలో ఉన్నటువంటి మంచి గుణాలు పోతాయి. కాబట్టి అది మనకు ఏమాత్రము మన ఈ రాళ్ళు కరిగించడానికి ఉపయోగపడదు సరికదా, ఇతర ఉపద్రవాలు కూడా ఇబ్బంది కలగజేసేటువంటి పరిస్థితి ఉంటుందమ్మా.
పెంచే కరెక్ట్. ఓకే.
కాబట్టి కేవలం ఉల్లిపాయ ముక్కలు, పెరుగు నేను కలిపినటువంటి పద్ధతిలో, అంటే నేను చెప్పినటువంటి పద్ధతిలో ఆ విధంగా తయారు చేసుకుని వాడుకుంటే ఫలితాలు బాగుంటాయి. కానీ మనం దాన్ని రకరకాలైనటువంటి అన్ని కలిపేసి ఏదో టేస్ట్ కోసం తీసుకుంటే మాత్రం అనుకున్నటువంటి రిజల్ట్స్ రావమ్మా. కాబట్టి ఈ పద్ధతిలోనే ఔషధంగా వాడుకోవాలంటే ఇట్నే వాడుకోవాలమ్మా,
ఓకే. సో ఉప్పు అలాంటివి ఏం కలపకూడదు.
కలపకూడదు.
సార్ సందేహ నివృత్తి కూడా చేశారు. నేను అదే అనుకున్నాను, ఆహా రైతా తింటే కిడ్నీలో స్టోన్స్ రావు అని.
లేదమ్మా, ఎక్కువ వస్తాయమ్మా. కొంతమంది రైతు తినేవాళ్ళు కూడా ఎక్కువ స్టోన్స్ వస్తుంటాయి అన్నమాట.
అయ్యో! రైట్. అవునవును సార్, చాలా చక్కగా వివరించి చెప్పారు.
అట్లా వాడకూడదమ్మా. రైతా కూడా ఎప్పుడోసారి వాడుకోవచ్చమ్మా. ట్రీట్మెంట్గా వాడితే ఇది కూడా ఒక కారణం అవుతుంది స్టోన్స్కి.
కరెక్ట్. రైట్.
ఎప్పుడో ఒకసారి అడపదడప ఏదో ఒకసారి కొద్ది ప్రమాణంలో వాడితే పర్లేదు, కానీ ఎక్కువ రోజులు ఎక్కువ సార్లు వాడడం వల్ల కూడా ఇది కూడా ఒక కారణం. కేవలం ఇది ఒక్కటే కాదు కానీ ఇది కూడా కొంత కారణం అవుతుంది.
కారణమవుతుంది. కరెక్ట్. చాలా చక్కగా వివరించారు సార్, ధన్యవాదాలండి.
నమస్తే.